tollywood ప్రముఖ హీరోయిన్ ప్రణీత సుభాష్ గుడ్ న్యూస్ చెప్పింది. బాపు బొమ్మగా తెలుగు ఆడియన్స్ హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకున్న ఈ కన్నడ ముద్దుగుమ్మ రెండోసారి అమ్మగా ప్రమోషన్ పొందనుంది. ఈ శుభవార్తను ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. tollywood ప్రముఖ హీరోయిన్ ప్రణీత సుభాష్ గుడ్ న్యూస్ చెప్పింది. బాపు బొమ్మగా తెలుగు ఆడియన్స్ హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకున్న ఈ కన్నడ ముద్దుగుమ్మ రెండోసారి అమ్మగా ప్రమోషన్ పొందబోతుంది. ఈ శుభవార్తను ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. తను బేబీ బంప్తో ఉన్న ఫోటోలను తన సోషల్ మీడియా అకౌంట్లలో పోస్ట్ చేసింది. రౌండ్ టూ ఇక నుంచి పాయింట్లు సరిపోవు అంటూ చమత్కారంగా తన సంతోషాన్ని షేర్ చేసుకుంది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు ప్రణీతకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ప్రణీత సుభాష్ రెండు వేల ఇరవై ఒకటి మే ముప్పైవ తేదీన వివాహం చేసుకుంది. బెంగళూరుకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త నితిన్ రాజుతో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. కోవిడ్ కారణంగా అప్పట్లో ఈ పెళ్లి చాలా సింపుల్గా జరిగింది. ప్రణీత నితిన్ రాజ్ దంపతులు రెండు వేల ఇరవై రెండులో మొదటి బిడ్డకి జన్మనిచ్చారు. ఆ పాపకు ఆర్నా అని పేరు పెట్టారు. ఇక ఇప్పుడు ప్రణీత మరో బిడ్డకు జన్మనివ్వబోతుంది. సిద్ధార్థ్ నటించిన బావా సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది ప్రణీత. ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన అత్తారింటికి దారేది సినిమాతో ఇక్కడి వారికి బాగా చేరువైంది. ఆ తర్వాత ఎన్టీఆర్, మహేష్ బాబు సినిమాల్లోనూ నటించింది. అయితే ఎక్కువగా సెకండ్ హీరోయిన్ గానే కనిపించిన ప్రణీత మెయిన్ స్ట్రీమ్ హీరోయిన్ గా రాణించలేకపోయింది. తెలుగులో ఆమె చివరగా బాలకృష్ణ కథానాయకుడు చిత్రంలో నటించింది. అయితే ఆ తర్వాత కన్నడ, మలయాళ సినిమాల్లోనూ నటించింది. ప్రణీత నటించిన రామ్ అవతార్ సినిమా ఈ ఏడాది విడుదలైంది. ఆ తర్వాత సిల్వర్ స్క్రీన్ పై కనిపించలేదు ఈ అందాల తార. ప్రస్తుతం బెంగళూరులోనే తన ఫ్యామిలీతో కలిసి నివాసం ఉంటుంది. tollywood ప్రముఖ హీరోయిన్ ప్రణీత సుభాష్ గుడ్ న్యూస్ చెప్పింది. బాపు బొమ్మగా తెలుగు ఆడియన్స్ హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకున్న ఈ కన్నడ ముద్దుగుమ్మ రెండోసారి అమ్మగా ప్రమోషన్ పొందనుంది. ఈ శుభవార్తను ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. tollywood ప్రముఖ హీరోయిన్ ప్రణీత సుభాష్ గుడ్ న్యూస్ చెప్పింది. బాపు బొమ్మగా తెలుగు ఆడియన్స్ హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకున్న ఈ కన్నడ ముద్దుగుమ్మ రెండోసారి అమ్మగా ప్రమోషన్ పొందబోతుంది. ఈ శుభవార్తను ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. తను బేబీ బంప్తో ఉన్న ఫోటోలను తన సోషల్ మీడియా అకౌంట్లలో పోస్ట్ చేసింది. రౌండ్ టూ ఇక నుంచి పాయింట్లు సరిపోవు అంటూ చమత్కారంగా తన సంతోషాన్ని షేర్ చేసుకుంది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు ప్రణీతకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
ప్రణీత సుభాష్ రెండు వేల ఇరవై ఒకటి మే ముప్పైవ తేదీన వివాహం చేసుకుంది. బెంగళూరుకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త నితిన్ రాజుతో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. కోవిడ్ కారణంగా అప్పట్లో ఈ పెళ్లి చాలా సింపుల్గా జరిగింది. ప్రణీత నితిన్ రాజ్ దంపతులు రెండు వేల ఇరవై రెండులో మొదటి బిడ్డకి జన్మనిచ్చారు. ఆ పాపకు ఆర్నా అని పేరు పెట్టారు. ఇక ఇప్పుడు ప్రణీత మరో బిడ్డకు జన్మనివ్వబోతుంది. సిద్ధార్థ్ నటించిన బావా సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది ప్రణీత. ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన అత్తారింటికి దారేది సినిమాతో ఇక్కడి వారికి బాగా చేరువైంది. ఆ తర్వాత ఎన్టీఆర్, మహేష్ బాబు సినిమాలోనూ నటించింది. అయితే ఎక్కువగా సెకండ్ హీరోయిన్ గానే కనిపించిన ప్రణీత మెయిన్ స్ట్రీమ్ హీరోయిన్ గా రాణించలేకపోయింది. తెలుగులో ఆమె చివరగా బాలకృష్ణ కథానాయకుడు చిత్రంలో నటించింది. అయితే ఆ తర్వాత కన్నడ, మలయాళ సినిమాల్లోనూ నటించింది. ప్రణీత నటించిన రామ్ అవతార్ సినిమా ఈ ఏడాది విడుదలైంది. ఆ తర్వాత సిల్వర్ స్క్రీన్ పై కనిపించలేదు ఈ అందాల తార. ప్రస్తుతం బెంగళూరులోనే తన ఫ్యామిలీతో కలిసి నివాసం ఉంటుంది.